ఈరోజు బీఆర్టీయు అనుబంధ సంఘం Karimnagar municipal workers and employees union ఆధ్వర్యంలో మున్సిపల్ నుండి కలెక్టరేట్ వరకు దాదాపుగా 300 మంది కార్మికులతో ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి కలెక్టర్కి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం గౌరవ అధ్యక్షులు ఎల్ రూప్ సింగ్, బీఆర్టీయు జిల్లా అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు నెలకు 26,000 కనీస వేతనం ఇవ్వాలని, ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పించాలని, మున్సిపల్ కార్మికులకు IT విధిస్తామని చెప్తున్నారని, ఐటీని వెంటనే రద్దు చేయాలని, ఆడవారికి నెలకు కనీసం 12 చీపుర్లు ఇవ్వాలని, 60 సంవత్సరాలు పైబడిన వారి స్థానంలో వారి కుటుంబంలోని ఒకరికి అవకాశం కల్పించాలని మరియు జవాన్ల అరాచకాలని అరికట్టాలని, కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లలో వెంటనే అవకాశం కల్పించాలని తదితర సమస్యలను పరిష్కరించాలని ఈరోజు ర్యాలీ ధర్నా నిర్వహించడం జరుగుతుందని, మా సమస్యలను పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో సమ్మె బాట పడతామని బీఆర్టీయు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని లేవదీస్తామని, ఇది karimnagar నుండి ప్రారంభం చేస్తామని, వెంటనే మా కార్మికులను సమస్యలు పరిష్కరించాలని, లేని ఎడల మా ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పారు. karimnagar మున్సిపల్ శానిటేషన్లోని ప్రభుత్వ ఉద్యోగి కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగి శానిటేషన్ బాధ్యతలు అప్పగించడంతో అతను ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని, కాబట్టి వెంటనే అతని శానిటేషన్ నుంచి మార్చాలని, అతను కార్మికుల పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తూ అతని ఇష్టం వచ్చిన రీతిలో కమిషనర్కి చాడీలు చెబుతూ ఒక వర్గానికి కొమ్ము కాస్తూ తను ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, తక్షణమే అతనిపై చర్యలు తీసుకుని అతన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల మున్సిపల్ కార్మికులందరినీ కలిసి అన్ని యూనియన్లను కలుపుకొని మున్సిపల్ ముట్టడి కూడా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎల్ రూప్ సింగ్, బీఆర్టీయు అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రావు రాజమల్లయ్య, టౌన్ అధ్యక్షులు గడ్డం సంపత్, మున్సిపల్ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు పొన్నం లింగయ్య, కోనేటి సమ్మయ్య, మైలారం మంజుల, కాడా చంద్రకళ, గాలి రాజేశ్వరి, దాట్ల పద్మ, భద్రకంటి రవి, బుల్లి రాజేశం, మాతంగి వెంకటరాజ్యం, కత్తెరపాక రాజేందర్, ధర్మేందర్, గాజుల రాజేశ్వరి, సునంద తదితరులు దాదాపుగా 300 మంది కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్టీయుకు అనుబంధ రైట్ ఈరోజు బీఆర్టీయుకు అనుబంధంగా ఉన్న karimnagar నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులందరూ ప్రధానమైనటువంటి 4 డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పేసి మున్సిపల్ కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీని నిర్వహించి ఇలా ఈ ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా ఒక మెమోరాండాన్ని సమర్పించబోతా ఉన్నాం. అదేమిటంటే కనీస వేతనం 26,000 రూపాయల వేతనాన్ని పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులందరికీ అమలు చేయాలని, అలాగే ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లలో పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఇండ్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లను ఇప్పించి అమలు చేసి వాళ్ళందరికీ ఆదుకోవాలని, అదేవిధంగా అతి తక్కువ జీతంతో పనిచేస్తున్నటువంటి ఈ కాంట్రాక్ట్ కార్మికులకు మరి వాళ్ళ 2% IT cut చేయాలని చెప్పేసి అధికారులు యోచిస్తున్నట్టు మా యూనియన్ దృష్టికి వచ్చింది. ఎట్టి పరిస్థితిలో ఆ 2% IT కటింగ్ను రద్దు చేయాలి, అమలు చేయకూడదని. అదేవిధంగా మరి వాళ్ళ పనిముట్లకు సంబంధించి నెలకు 4 చీపుర్లు ఇస్తూ ఉంటే 10-12 చీపుర్ల కంటే ఎక్కువ ఆ రోడ్లు ఊడ్చడానికి అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ డిమాండ్ల సాధన కోసం ఈ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు పొందుతున్నటువంటి 16,000 వేతనంలో PF, ESI పోను నెలకు 10,000, 11,000 కూడా చేతికి రాని కార్మికులు ఉన్నారు. ఆ 10,000, 11,000 జీతంతో కుటుంబాన్ని పోషించుకోలేక వాళ్ళు వాళ్ళ జీవన యాత్రను ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నా ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ కార్మికులకు మరి పారిశుద్ధ్య అధికార యంత్రాంగం అంతా కూడా, మున్సిపల్ పాలకవర్గం, అదేవిధంగా అధికారులంతా కూడా వాళ్ళను నానా రంపలు రాసి వాళ్ళు కాల్చుకుని తింటున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకు సరి అయినటువంటి మరి సెలవులు ఇవ్వడం లేదు. అదేవిధంగా అనారోగ్యానికి పాలైతే వాళ్ళకు వైద్య సదుపాయాలకు పట్టించుకునేటువంటి దిక్కు లేదు. అదేవిధంగా అనేక సంవత్సరాలు చేసి ఇవాళ చనిపోయినటువంటి కార్మికులు ఉంటే వాళ్ళ ప్లేస్లో వాళ్ళ కొడుకులను, బిడ్డలను లేదా వాళ్ళ వారసులను పెట్టాలని నిబంధనలు ఉన్నప్పటికీ గత 2-3 సంవత్సరాలుగా karimnagar నగరపాలక సంస్థలో ఆ ఆనవాయితీని అమలు చేయడం లేదు. చాలామంది ఇవాళ యువకులు బయట రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఈ పరిస్థితులన్నింటినీ కూడా తక్షణమే మానేసి ఈ కార్మికులను మరి ఆదుకునే పద్ధతిలో కనుక అధికార యంత్రాంగం తగిన చొరవ చూపకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని, ఈ ఆందోళనను రాష్ట్ర వ్యాపిగా చేస్తాం. అదేవిధంగా karimnagar లో కూడా పనులు బంద్ చేసి సమ్మె చేయవలసిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు బొమ్మడి శ్రీనివాసరెడ్డి. ఈరోజు karimnagar మున్సిపల్ వర్కర్లు ర్యాలీ చేస్తూ ఉన్నారంటే దానికి ముఖ్య కారణం karimnagar మున్సిపల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగమే దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి కార్మికుల పట్ల వాళ్ళు దురుసుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కార్మికులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ను అణగదొక్కి ఇవాళ 60 సంవత్సరాలు దాటినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఇవ్వాల్సిన ప్లేస్లో ఇవ్వకుండా మరి వాళ్ళు ఆ నౌకర్ని అమ్ముకునే ప్రయత్నం చేస్తురా. లక్షలకు ఇంతకుముందే లక్షల కొద్ది అమ్ముకొని మరి కార్మికులకు అన్యాయం చేసారు. మరి వీళ్ళకి ఇవ్వకుండా కూడా రేపు అన్యాయం చేసే పరిస్థితి మా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఇవాళ కోర్టులు కార్మిక చట్టాలు ఎన్నో రకాలుగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మరి మన కార్మిక చట్టాలు చెప్తా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు మీదికి చెప్తా ఉన్నా అమలుపరిచే కార్యాచరణలో మాత్రం మరి కార్మికులను అణగదొక్కి వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తూ వాళ్ళ శ్రమను దోసుకుంటున్న ఈ ప్రభుత్వాలు వెంటనే కనీసం 26,000 జీతం వెంటనే అమలు పరచాలని చెప్పేసి మేము karimnagar నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు karimnagar లో ఇవాళ వీళ్ళు మున్సిపల్ కార్మికులు మోరీలు తీసి ఇది తీసి లంచ్ ఖరాబ్ అయ్యి మరి వాళ్ళ హాస్పిటల్లో పాలవుతా ఉన్నారు. వేలకు వేలు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే karimnagar లో ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఇవాళ ఇవాళ చూసినట్టయితే మాకు వచ్చేదే 16,600 జీతానికి మరి 2% IT cut చేయాలని చెప్పేసి ఇవాళ మాకు సమాచారం ఉంది. మరి వెంటనే ఈ 2% IT మాకు వచ్చే జీతాన్ని మొత్తం కలుపుకున్న సంవత్సరానికి 2 లక్షలు దాటని పరిస్థితి మా జీతం. మరి దానికి 2%ని ఎలా కట్ చేస్తారో ఈ అధికారులు కనీస అవగాహన లేకుండా మెదులుతున్న సందర్భంలో వెంటనే ఈ ఐటీని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే ఇవాళ మెమోరాండం ద్వారా మేము కలెక్టర్ గారికి మా సమస్యల మీద పూర్తిగా వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వెంటనే దీని మీద స్పందించి లోకల్గా అయ్యే సమస్యలను పరిష్కరించి మరి ప్రభుత్వం దృష్టికి పోయి ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా సహకరించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాం. మరి మా సమస్యల సాధనలో భాగంగా మా సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో సమ్మెబాట పట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఈ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా బీఆర్టీ యూనియన్ తరఫున మేము పెద్ద ఎత్తున సమ్మెలోకి వెళ్ళి ఉద్యమాలు చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బొమ్మిడి శ్రీనివాసరెడ్డి, బీఆర్టీ జిల్లా అధ్యక్షుడు.
పేరు గడ్డం సంపత్, నేను మున్సిపల్ వర్కర్ యూనియన్ టౌన్ అధ్యక్షుడిని. ఈ డిమాండ్లు తప్పకుండా నెరవేరి మా కార్మికులకు కంపల్సరిగా ఇండ్లను కానీ సమాన పనికి సమాన వేతనం కానీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ర్యాలీగా వచ్చినాం. రేపు దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాము. తప్పనిసరి. గడ్డం సంపత్ టౌన్ అధ్యక్షులు.